మోషన్లో బ్లడ్ పడ్డాన్ని మనం హెమటోచీజియా అంటాం. దీనికి ముఖ్యంగా 4 కారణాలు. అన్నిటికన్నా చాలా కామన్గా కనిపించే హెమరాయిడ్స్, పైల్స్ అని అంటాం. 2 ఫిషర్స్, 3 ఏదైనా క్యాన్సర్స్, పెద్ద పేగులో కానీ రెక్టంలో కానీ క్యాన్సర్స్ డెవలప్ అవుతాయి. ఇంకొకటి అంటే అల్సరేటివ్ కొలైటిస్ అనే ఒక డిసీజ్. సో మనకి ప్రతిదానికి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. పైల్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే కింద మోషన్ పాస్ చేసినప్పుడు ఏదన్నా ఒక మాస్లా కిందకి రావడం, బ్లీడింగ్ అయిపోవడం, దానికి పెయిన్ ఉండదు. ఫిషర్స్కి వచ్చేటప్పటికి దానికి సివియర్ పెయిన్ ఉంటుంది మోషన్ పాస్ చేసేటప్పుడు, దాని తర్వాత బ్లీడ్ వస్తుంది. క్యాన్సర్స్లో ఏంటంటే రాత్రంతా అక్కడ బ్లడ్ జమ అయ్యి ఎర్లీ మార్నింగ్ చాలా ఫాస్ట్గా స్పూరియస్ డయేరియా విత్ బ్లీడింగ్ అంటారు. సో ఫాస్ట్గా వెళ్ళి మోషన్ పాస్ చేస్తారు విత్ బ్లడ్. అల్సరేటివ్ కొలైటిస్లో all the time whenever they pass motion వాళ్ళకి ఆ మోషన్తో పాటు బ్లడ్ కలిపి వస్తుంది. ట్రీట్మెంట్ వైజ్కి వచ్చేటప్పటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంది. క్యాన్సర్స్కి సర్జరీస్ చేయాలి, అల్సరేటివ్ కొలైటిస్కి లాంగ్ టర్మ్ మెడికేషన్ వాడాలి, ఫిషర్స్కి స్మాల్ సర్జరీ ఎక్కడైతే అది టైట్ అవుతుందో దాన్ని రిలీజ్ చేయాలి. హెమరాయిడ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే multiple treatments are there available based on the degree of hemorrhoids. Laser treatments ఉన్నాయి, సర్జికల్ ట్రీట్మెంట్స్, రిమూవల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి అండ్ స్టేప్లర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అక్కడున్న కండిషన్ డిగ్రీని బట్టి మనం ఈ ట్రీట్మెంట్ని సెలెక్ట్ చేసుకుంటాం.